టూ జీరో ఫోర్ సెవెన్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కూడా డాక్యుమెంట్ తయారు చేశాం మీ అందరి భాగస్వామ్యంతో వికసిత్ భారత్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేశారు మనం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ తయారు చేశాం వికసిత భారత్ లో చాలా స్పష్టంగా ఏమేం చేయబోతాం వాళ్ళు చెప్పారు మనం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ లో మనం క్లారిటీ ఇచ్చాం అయితే ఇక్కడ మనందరం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రిసోర్స్ మొబిలైజ్ చేసి పదహైదు పర్సెంట్ మన ఎకానమీ సస్టైన్ కావాలి అంటే తిరిగి చేసిన డెట్ రీపే చేసి మళ్లీ మనం ముందుకు పోవాలంటే ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ ఉండాల్సిన అవసరం ఉంది సిఏజీఆర్ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ ఉంటే ఎంత డిఫరెన్స్ ఉంది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఫర్ ది లాస్ట్ థర్టీ ఇయర్స్ సమర్థవంతమైన నాయకత్వం ఉండి కంటిన్యూగా గవర్నమెంట్ కంటిన్యూ అయితే సిఏజీఆర్ ఎంత డిఫరెన్స్ వస్తుందో ఒకసారి మీరు చూస్తే సేమ్ పాలసీస్ ఫర్ ది కంట్రీ సేమ్ బ్యూరోక్రసీ సేమ్ రిసోర్సెస్ బట్ డిఫరెన్స్ ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అంటే సిఏజీఆర్ లో ఎంత డ్రాస్టిక్ చేంజ్ వస్తుందో ఒక స్లైడ్ మీరు చూస్తే మనం నేను చూపించాను ఢిల్లీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూపిస్తే గుజరాత్ హాజ్ గ్రోన్ ఫిఫ్టీన్ టైమ్స్ అదే వెస్ట్ బెంగాల్ హెస్ గ్రోన్ ఫోర్ టైమ్స్ తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే గుజరాత్ కంటే వెస్ట్ బెంగాల్లో మెరుగైన రిసోర్సెస్ ఉన్నాయి నైన్టీ ఫైవ్ కాదు నైన్టీ సెవెన్ పర్సెంట్ ఫ్లడ్ వాటర్ గంగానది నీళ్లు గుజరాత్ లో నీళ్లు మైక్రో ఇరిగేషన్ పోయే పరిస్థితికి వచ్చా అలాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అందుకనే ఈసారి మనం టాప్ టెన్ ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం అవి కూడా ఇప్పుడే సీరియస్ గారు చెప్పారు దీంట్లో కూడా ఫైవ్ ఇయర్స్ ఒక యాంగిల్ వన్ ఇయర్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ క్లియర్ కట్ టార్గెట్ అదే సమయంలో ట్వంటీ ఇయర్స్ ఎట్లా రియల్ ఇన్ కావాలని కావడం ఇందులో కూడా చూస్తే టెక్నాలజీ కూడా బాగా ఎఫెక్టివ్ గా ఉపయోగించుకుని రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి భద్రత ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది దాని మీద పెన్షన్ గాని ఏ కార్యక్రమం గానీ ఆలోచిస్తున్నాం ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్ మినిమం అవసరమైన హౌస్ సైడ్ హౌస్ సస్టైనబుల్ వాటర్ ట్యాప్ గ్యాస్ టాయిలెట్ అదే మరి వీరైతే ఇంటిపైన సూర్యకర కరెంట్ తయారు చేసుకోవడానికి సోలార్ ప్యానల్స్ ఇవన్నీ కూడా ఇండివిజువల్ గా ఇవ్వడం గ్రామంలో కూడా మనందరం కూడా ఆలోచించుకొని స్ట్రీట్ లైట్ రోడ్ డ్రైనేజ్ అదే ఏదైతే గార్బేజ్ కలెక్షన్ సర్కులర్ ఎకానమీ ఇంటిగ్రేట్ చేయడం అల్టిమేట్ గా వెల్తీ హ్యాపీ అండ్ హెల్తీ సొసైటీ క్రియేట్ చేయడం మన ఆబ్జెక్టివ్ గా మనం ముందుకు పోతున్నాం